హాయ్ అందరికీ, welcome to our new YouTube channel. Hi అందరికీ, ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా, స్కూల్ అన్ని సెలవులు ఉన్నాయి కాబట్టి ఇంటి పక్కనే ఒక పార్కులోనే క్యాజిల్ లాంటిది ఒకటి కోటలాగా ఉంది అని గూగుల్లో చూసి బయలుదేరాము. మేము ఇలా స్టార్ట్ అయ్యామో లేదో మాతో పాటు వాన కూడా స్టార్ట్ అయ్యింది. సో వెళ్దాం పదండి, మీరు కూడా చూద్దురు ఆ పార్కు అలాగే ఆ క్యాజిల్ మేము ఎలా వెళ్ళాము చూపిస్తాము. ఇది మేము వెళ్తున్న దారి. మేము బయలుదేరిన టైము పొద్దున్నే 11ంటికి బయలుదేరాము. వాన పడుతుండడం వల్ల వెదర్ చూడండి, ఏదో ఒక సాయంత్రం 6, 7 అయినట్లుంది. ఈ పార్క్లో కొంచెం ఈ పార్కింగ్ అనేది చాలా ఈజీగానే ఉంది. వేరే చోట ఎక్కడైనా పార్కింగ్ అనేది ఇక్కడ చాలా కష్టం. ఎక్కడైనా పార్కింగ్ పెట్టుకోవాలంటే ఒక గంటకి 3 పౌండ్స్ అంటే 300 లేదా 400. కొన్ని ఏరియాస్లో అయితే 800 గంటకి ఇలా కూడా ఉంది. కానీ అలాగే ఈ పార్క్లో మాత్రం పార్కింగ్ కొంచెం ఈజీగానే ఉంది. ఒక గంటకి 1 పౌండు. అది కూడా మనం ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని 1 పౌండ్ పే చేసేస్తే సరిపోతుంది. ఒకవేళ టైం ఎక్స్టెండ్ అయితే ఆ యాప్లో మనకు తెలుస్తుంది. ఒకవేళ మనం టైం దాటుతుంది అంటే మళ్ళీ మనం పే చేసుకోవచ్చు. ఇది ఒక్కటి మాత్రం చాలా ఈజీగా ఉంది. మిగిలిన అన్ని చోట్ల పార్కింగ్ అనేది చాలా కష్టం. అలాగే ఎక్కువ డబ్బు కూడా కట్టాల్సి వస్తుంది. ఇక్కడ మాత్రం ఒక గంట వరకు మనం ఉండేసి ఆ 1 పౌండ్తో వచ్చేయచ్చు. ఇదంతా మేము వెళ్తున్న దారి. చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్న సందులు ఇలా ఉంది. ఇదేదో మనం తిరుమలకి వెళ్తున్న ఘాట్వే రోడ్ లాగా ఉంటుంది. ఎక్కువ ఎత్తులు ఎక్కాలి, దిగాలి. ఇక్కడ రోడ్లన్నీ అలాగే ఉంటాయి.
సమ్మర్లో అయితే ఈ పార్క్ బాగుంటుంది. కానీ వింటర్ అయినా కూడా చాలామంది జనాలు ఉన్నారు, వాకింగ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ పెట్స్తో వచ్చున్నారు. కానీ సమ్మర్లో వెళ్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద ప్లే ఏరియా ఉంది. అలా దాంతోపాటు చాలా ఆడుకునేవి ఉన్నాయి, ఊయళ్ళు ఇవి ఇలా పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి. ఇక్కడ కోటతో పాటు museum కూడా ఉంది. కానీ మేము ఆ రోజు museum చూడకుండానే వచ్చేసాము. ఏ పార్క్ ఎంట్రన్స్, పార్క్ కార్ అక్కడ ముందు పార్క్ చేసుకొని ఇంకా ఎంట్రీ అయ్యాం పార్క్లోకి. ఇదంతా జస్ట్ వాకింగ్ ఏరియా లాగా, చాలా పెద్ద వాకింగ్ ఏరియా, బాగా పచ్చగా ఉంది. చాలా మంది అక్కడ వాక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంట్రీ ఫ్రీ అంటూ ఏమీ లేదు. ఓన్లీ మనం పార్కింగ్కి మాత్రమే పార్కింగ్ ఫీ కట్టాలి. అది గంటకి £1. ఎంట్రీ ఫీ అయితే లేదు. మనకు ఎంటర్ అవ్వగానే ఒక కాఫీ షాప్ కూడా ఉంటుంది, కొంచెం రిలాక్స్ అవ్వడానికి. ఇంకా కాఫీ షాప్ తర్వాత పక్కనే పిల్లలకి చాలా ప్లే ఏరియా ఉంది ఆడుకోవడానికి. అండ్ ఇక్కడ ఆడుకోవడానికి చాలా రకాల వెరైటీగా ఉన్నాయి. పిల్లలు పైకి జారుడు బండలు ఉన్నాయి. అలాగే రోప్స్తో చాలా వెరైటీగా ఉన్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ ఆడుకోవడానికి. కొద్దిగా స్టార్ట్ అయిన వాన అలాగే పెరుగుతూ పెరుగుతూ కొంచెం పెద్దదైంది ఇక్కడికి వచ్చేటప్పటికి. వానతో పాటు చాలా పెద్ద గాలి, ఆ గాలి శబ్దానికే మనకు భయం వేస్తుంది. ఏదో పక్కన సముద్రం పక్కన ఉన్నామేమో అన్నట్లుంది ఇక్కడ. గాలి బాగా పెద్దగా గాలిస్తుంది.
ఇక్కడున్న ఈ రైడ్లోకి పెద్దలు కూడా పైకి వెళ్ళొచ్చు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు. పెద్దవాళ్ళు కూడా ఆ జారు బండలో నుంచి జారుతున్నారు. అంత గట్టిగా ఉంది. ఇదైతే ఏదో వెరైటీగా ఉంది, నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎక్కువగా పైకి పిల్లలు పై వరకు వెళ్ళొచ్చు, కానీ ఇదంతా బాగా తాడుతోనే కట్టున్నారు, గట్టిగా కూడా ఉంది. కింద పడరు పిల్లలు. కానీ ఎప్పుడు నేను చూడలేదు ఇంత పెద్దది. ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆడుకున్న తర్వాత మేము ఇంకా museum ఇక్కడే museum ఉంది, కానీ వాన స్టార్ట్ అయింది కదా, సరే క్యాజిల్ చూసుకొని వచ్చేటప్పుడు మనం museumలోకి వెళ్దాము అనుకొని క్యాజిల్ వేటలో పడ్డాము. కానీ ఆ క్యాజిల్ వేటలో అన్నది చాలా పెద్ద ఒక స్టోరీ లాగా అయిపోయింది. మేము స్టార్ట్ అయ్యాము, ఇది కిందే ఉందేమో క్యాజిల్ అనుకొని వెళ్ళాము. ఎందుకంటే ఇదే మేము ఫస్ట్ టైం వెళ్ళింది ఇక్కడికి వచ్చిన తర్వాత. జస్ట్ ఇంటి పక్కనే ఉంది కదా అన్న ఒక దాంతో మేము బయలుదేరాము. కానీ క్యాజిల్ ఎంత వెతికి వెతికి వెళ్ళాలి అని మాకు తెలీదు. మేము వెళ్తున్న దారిలో మాకు అనిపించింది, గోదావరి సినిమాలో ట్రెజర్ హంట్ కోసం వాళ్ళు ఎలా అయితే వెతుకుతూ వెళ్ళారో మాకు కూడా ఈ క్యాజిల్ వేట అలాగే జరిగింది. ఎందుకంటే వెళ్తున్న దారిలో ఒక దగ్గర దగ్గర ఒక 10-15 దారులు ఉన్నాయి. ఏ దారిలో వెళ్ళాలో మాకు తెలియలేదు ఫస్ట్. తర్వాత మేము కొద్ది దూరం రాంగ్ రూట్లోకి వెళ్ళాము. వెళ్ళి ఒక మనిషిని అడిగాము, ఇక్కడ క్యాజిల్ ఎక్కడికి ఎలా వెళ్ళాలి అని. ఆయన అన్నారు, మీరు ఇలా కాదు, కొంచెం వెనక్కి వెళ్ళి వచ్చిన దారిలోనే కొద్దిగా వెనక్కి వెళ్ళి అక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ ఎక్కి వెళ్ళండి అన్నారు. స్టెప్స్ ఎక్కి కొద్దిగా ముందుకు వెళ్ళామో లేదో మళ్ళీ అక్కడ ఒక 2-3 దారులు ఉన్నాయి. ఏ దారిలో వెళ్ళాలో తెలియదు, కానీ ఒక దారిలో వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకో ఇద్దరు మనుషులు కనిపిస్తే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, ఇంకొంచెం పైకి వెళ్ళండి, ఈ దారిలో రైట్ సైడ్కి వెళ్ళండి అని. ఇలా ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి కనుక్కొని వెళ్ళాం మేము. వెళ్తున్న మధ్యలో అక్కడ ఎవ్వరు జనాలు కూడా లేరు. కానీ ఇది ఫస్ట్ టైం కదా, మాకు తెలియలేదు ఎలా ఉంటుంది ఏంటి అని. ఇది వెళ్తూ ఉంటే ఏమో ఒక సైడ్ చాలా అడవిలాగా ఉంది, ఏమన్నా ఉంటాయని కూడా తెలియదు. వాన పడుతుంది, పెద్ద గాలి వస్తుంది. కానీ కొందరు జనాలు అయితే వెళ్తున్నారు, కానీ మాకైతే ఎవరు కనపడలేదు. కింద అంతా చాలా మంది జనాలు ఉన్నారు, పైన కూడా ఉన్నారు క్యాజిల్ దగ్గర.
కానీ దారులు ఎక్కడా కనపడలేదు. నేను చెప్పాను కదా, ఒక 10-15 దారులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ ఇక్కడికి వెళ్ళడం అలవాటే కాబట్టి వాళ్ళకి తెలిసి ఏ దారిలో వెళ్తే క్యాజిల్కి వెళ్తారు అని. మనకి ఇదే మొదటిసారి కదా, మనకి ఎలా వెళ్ళాలో తెలియలేదు. చూస్తే ఏమో మొత్తం అడవిలాగా ఉంది, బురద ఉంది, వాన పడుతుంది, పెద్దగా గాలి వస్తుంది, సౌండ్స్ వస్తున్నాయి. ఇవన్నీ తెలియకుండా మేము ఒక సైడ్ టెన్షన్ పడుతున్నాము, ఒక సైడ్ కానీ వెళ్ళాలి అని వెళ్తూ ఉన్నాము. ఇలా స్టెప్స్ ఎక్కి మళ్ళీ కొద్ది దూరం వెళ్ళాము. ఇక్కడ ఒక దారి ఉంది, ఈ స్టెప్స్ నుంచి ఒక దారి ఉంది. చూసారా, ఒక దగ్గరే ఒక 3 దారుల్లాగా కనిపిస్తుంది మనకి. ఈ టైంలో ఇక్కడ చెట్లకు ఉన్న ఆకులన్నీ రాలిపోయింది. సో చెట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. సమ్మర్లో అయితే బాగా పచ్చగా ఉంటాయి. ఈ పార్క్ సమ్మర్కి బాగుంటుంది, ఎందుకంటే చాలా పచ్చగా గ్రీనరీ ఉంటుంది. ఇలా బురద బురదగా కూడా ఉండదు. ఇప్పుడు వాన పడి ఈ బురదకి దారి తెలియకుండా వెళ్ళడం కొంచెం కష్టంగా అనిపించింది. కానీ ఫైనల్గా మేమైతే క్యాజిల్ చూసేసి వచ్చాము. చూసారు కదా, ఏదో తలకోన అడవిలో వెళ్తున్నట్టుంది మనకి ఇది. ఇలా కొంచెం వెళ్తే అదే క్యాజిల్. క్యాజిల్ చుట్టూ చాలా గ్రీనరీ ఉంది. ఎంట్రన్స్కి ముందే ఒక బోర్డు ఉంటుంది, ఇదే క్యాసిల్ అని చెప్పి. తర్వాత దాని చుట్టూ బాగా గ్రీనరీ ఉంది, చాలా పెద్ద క్యాసిల్. రూట్ మ్యాప్ లాగా ఒక బోర్డు కూడా ఉంది, కానీ మనకు తెలియదు కదా ఈ రూట్ మ్యాప్ ఇవన్నీ. ఆ క్యాసిల్ హిస్టరీ అంతా రాసున్నారు అక్కడ. కానీ అక్కడ చాలా పెద్ద గాలి, చాలా శబ్దంగా ఉంది, ఎవ్వరూ కనపడలేదు. సో మేము జస్ట్ క్యాసిల్ని చూసేసి వెంటనే వచ్చేసాము, అదంతా చదవలేదు. నెక్స్ట్ టైం సమ్మర్లో వెళ్ళి చూడాలి. సో ఫైనల్లీ ఇదే క్యాసిల్ అండి. వాన స్టార్ట్ అయింది బాగా పెద్దగా, ఇంకా గాలి ఎక్కువగా ఉంది. సో ఇంకా మేము తొందరగా ఇంటికి వచ్చేసాము, museum చూడలేదు.
ఇది లోపలికి వెళ్ళడానికి లేదు, జస్ట్ చూసి రావడానికి, లోపలికి ఎంట్రీ అయితే లేదు. ఇది museum. Thanks for watching. Please like, share, subscribe for more videos.